ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వానికి dividend రూపంలో భారీ మొత్తాన్ని అందిస్తుంది ఆర్బీఐ. అందులో భాగంగానే ఈ ఏడాది సైతం కేంద్ర ప్రభుత్వానికి dividend రూపంలో అందించే ఆదాయానికి ఆమోదం తెలిపింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వానికి ఆర్బీఐ గతంలో కంటే భారీ మొత్తంలో dividend ను అందించనుందా? కేంద్ర ప్రభుత్వానికి అందించే ఈ dividend ఆర్బీఐకి ఎక్కడి నుంచి వస్తుంది?
ప్రతి ఆర్థిక సంవత్సరం dividend రూపంలో కేంద్ర ప్రభుత్వానికి భారీ మొత్తాన్ని అందిస్తూ ఉంటుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. కేంద్ర ప్రభుత్వ ఖజానాకు ఆర్బీఐ అందించే ఈ భారీ మొత్తాన్ని వివిధ ఖర్చుల కోసం కేటాయిస్తుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందించే dividend కేంద్ర వార్షిక బడ్జెట్లో సుమారు 3%గా ఉంటుంది. అయితే ఈసారి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వానికి సుమారు 1,00,000 కోట్లు అంటే దాదాపు $7 బిలియన్ అందిస్తుందని అందరూ అంచనా వేశారు. అయితే ఆర్బీఐ ప్రకటించిన గణాంకాలు ఒక్కసారిగా షాక్కి గురిచేస్తున్నాయి. అందరూ ముందుగా ఊహించిన దానికంటే రెట్టింపు స్థాయిలో నగదును కేంద్ర ప్రభుత్వానికి అందిస్తుండడమే అందుకు కారణం. 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వానికి dividend రూపంలో ఏకంగా 2,11,000 కోట్ల రూపాయలను బదిలీ చేసేందుకు భారతీయ Reserve Bank Central Board of డైరెక్టర్లు ఆమోదం తెలిపారు. కేంద్ర ప్రభుత్వానికి మిగులు బదిలీ అనేది బిమల్ జలాన్ కమిటీ సిఫార్సుల మేరకు ఆర్బీఐ ఆగస్టు 26, 2019న ఆమోదించిన ఎకనామిక్ క్యాపిటల్ ఫ్రేమ్వర్క్పై ఆధారపడి ఉంటుందని సెంట్రల్ బ్యాంక్ వెల్లడించింది. వాస్తవానికి ఆర్థిక సంవత్సరంలో అధిక మొత్తంలో dividend ఆదాయాన్ని అందించడానికి సెంట్రల్ బ్యాంక్ ఫారెక్స్ హోల్డింగ్ నుంచి వచ్చే అధిక ఆదాయం కారణంగా వెల్లడైంది. కేంద్ర ప్రభుత్వం మొదట ఊహించిన దానికంటే 2024-25లో బదిలీ చేయబడిన dividend చాలా ఎక్కువగా ఉంది. మిగులు బదిలీ 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినది అయినప్పటికీ అది 2025 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఖాతాలో కనిపిస్తుంది. ఇది ప్రభుత్వానికి మెరుగైన లిక్విడిటీని అందిస్తుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం అంచనాల ప్రకారం 2024-25 సంవత్సరానికి 1,02,000 కోట్ల dividend ను కేటాయించింది. అయితే తమ అంచనాకు మించి రెట్టింపు నగదును అందుకుంటోంది కేంద్ర ప్రభుత్వం.
2024-25 ఆర్థిక సంవత్సరంలో విదేశీ సెక్యూరిటీల నుంచి అధిక వడ్డీ ఆదాయాన్ని ఆశించి 85,000 కోట్ల రూపాయల నుంచి 1 లక్ష కోట్ల మిగులును ప్రభుత్వానికి బదిలీ చేయాలని భావించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అయితే అంతిమంగా చెల్లిస్తున్న ఫిగర్ అందరి ఊహలను మించిపోయింది. తాజాగా RBI central board of directors 608వ సమావేశంలో భారీ dividend చెల్లింపునకు ఆమోదం లభించింది. ఈ సమావేశంలో డిప్యూటీ గవర్నర్లు Michael Debabrata Patra, M Rajeswara Rao, T Ravishankar, Swaminathan, central board ఇతర డైరెక్టర్లు పాల్గొన్నారు. ఈ సమావేశానికి ఆర్థిక వ్యవహారాల శాఖ కార్యదర్శి అజయ్ సేత్, ఆర్థిక సేవల విభాగం కార్యదర్శి వివేక్ జోషి కూడా హాజరయ్యారు. అయితే చాలా మందికి అసలు రిజర్వ్ బ్యాంక్ లాంటి నియంత్రణ సంస్థకు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందనే దానిపై పెద్దగా అవగాహన ఉండదు. అయితే కరెన్సీ ముద్రణ, దేశీయ వాణిజ్య బ్యాంకులకు అందించే రుణాలపై వడ్డీ, ప్రభుత్వ బాండ్ల కొనుగోలు విక్రయం, ఫారెక్స్ ట్రాన్సాక్షన్ల నుంచి వచ్చే కమిషన్ వంటివి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ప్రధాన ఆదాయ వనరులుగా ఉన్నాయి. ఉదాహరణకు 500 రూపాయల కాగితాన్ని ఆర్బీఐ ముద్రిస్తే దానికయ్యే ఖర్చు 10 రూపాయలు అనుకుంటే మిగిలిన 490 రూపాయలు ఇక్కడ ఆర్బీఐ సంపాదనగా పరిగణించబడుతుంది. ఈ విధంగా వచ్చే ఆదాయం లక్షల కోట్లకు చేరుకోవడంతో కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ నుంచి ఎవరూ ఊహించని స్థాయిలో dividend ఆదాయాన్ని పొందింది. ఈ ఏడాది కూడా కేంద్ర ప్రభుత్వానికి dividend రూపంలో ఏకంగా 2,11,000 కోట్ల రూపాయలను బదిలీ చేసేందుకు ఆర్బీఐ ఆమోదం తెలిపింది.
కరెన్సీ ముద్రణ, దేశీయ వాణిజ్య బ్యాంకులకు అందించే రుణాలపై వడ్డీ, ప్రభుత్వ బాండ్ల కొనుగోలు విక్రయం, ఫారెక్స్ ట్రాన్సాక్షన్ల నుంచి వచ్చే ఆదాయం నుంచి ప్రతి ఏటా dividend రూపంలో భారీ మొత్తాన్ని కేంద్రానికి అందిస్తుంది ఆర్బీఐ.